నమస్తే, నేను మీ సతీష్. జగన్ భూమన డైరెక్షన్లోనే పోలీస్ అధికారి సతీష్ కుమార్ హత్య ఒప్పేసుకున్న వైసీపీ. మరి ఏమిటి, నిజంగానే వైసీపీ ఒప్పేసుకుందా? జగన్మోహన్ రెడ్డి, Bhumana Karunakar Reddy ప్లాన్ చేసి పోలీస్ అధికారి సతీష్ కుమార్ని హత్య చేయించారా అంటే ఎస్, వైసీపీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి ప్రచారాన్ని చూస్తే మాత్రం ఎస్, నిజంగానే ఇది ఏదో అనుమానాస్పదంగా జరిగినటువంటి మృతి కాదు, ఇది ఒక ప్రణాళికాబద్ధంగా చేసినటువంటి హత్యే అనేటువంటి అనుమానాలు కూడా బలపడతా ఉన్నాయి. మరి ఏమిటి వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం, మరి ఆ ప్రచారానికి కారణాలు ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే. మరి పరకామణి చోరీ కేసు దర్యాప్తును ఏపీసీఐడి చాలా దూకుడుగానే చేస్తోంది, విచారిస్తున్నటువంటి పరిస్థితి. దానికి కారణాలు లేకపోలేదు. ఏదైతే ఈ చోరీ కేసు అనేటువంటిది ఒక సంచలనంగా మారడమే కాకుండా స్వామివారి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి దీన్ని త్వరితగతిన విచారణ పూర్తి చేయాలి అంటూ ఏపీ హైకోర్టు మరి సిఐడికి కీలకమైనటువంటి ఆదేశాలు ఇవ్వటమే కాకుండా దీనికి ఒక టైం బాండ్ ని కూడా ఫిక్స్ చేసినటువంటి పరిస్థితి. డిసెంబర్ రెండో తారీఖు నాటికి పూర్తిగా ఈ పరకామణి చోరీ కేసులో ఎవరెవరి పాత్ర ఏమేమిటి ఉంది అనేటువంటిది మొత్తం అంతా కూడా విచారణ జరిపి దానికి సంబంధించినటువంటి ఒక నివేదికని డిసెంబర్ రెండో తారీఖు నాటికల్లా మరి హైకోర్టులో సమర్పించాలి అంటూ సిఐడికి ఆదేశాలు జారీ చేసింది. ఇక అప్పటి నుంచి ఈ కేసు దర్యాప్తును ప్రారంభించినటువంటి సిఐడి అధికారులు దూకుడును ప్రదర్శిస్తూ ఎక్కడికక్కడ కీలకమైనటువంటి ఆధారాలన్నీ కూడా సేకరిస్తా ఉన్నారు. ఇక చెప్పుకోవాలి అంటే ఈ రోజున ఆ కేసు అనేటువంటిది ఒక కీలక దశకి చేరుకుంది. ఈ రోజో రేపో కొన్ని సంచలనమైనటువంటి అరెస్టులు కూడా ఉండేటువంటి అవకాశం ఉండబోతా ఉంది అన్న తరుణంలో మరి ఈ కేసులో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి ఏదైతే ఈ పరకామణి చోరీ అనేటువంటిది ముందుగా పసిగట్టినటువంటి అధికారి, ఆ రోజున టీటీడీలో ఏదైతే కనుక అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసినటువంటి సతీష్ కుమార్, ఆయన ప్రస్తుతం గుంతకల్లో రైల్వే పోలీసు అధికారిగా పనిచేస్తా ఉన్నారు. ఆ రోజున ఏదైతే Ravi Kumar అనేటువంటి వ్యక్తి ఈ పరకామణికి సంబంధించినటువంటి అంశంలో చోరీ చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడో ఆ పట్టుబడ్డది పట్టుకున్నది కూడా ఈ సతీష్ కుమార్ అనేటువంటి అధికారే. ఆ తర్వాత Ravi Kumar పైన మొట్టమొదటిగా కేసు నమోదు చేయించింది కూడా ఈయనే, ఫిర్యాదు చేసింది కూడా ఈయనే. మరి ఈ కేసులో అంత కీలకంగా ఉన్నటువంటి అధికారి ఈ రోజున నోరు తెరిస్తే, విషయాలన్నీ బయట పెడితే ఇక వైసీపీలో ఉన్నటువంటి పెద్ద తలకాయలంతా కూడా అరెస్ట్ కావడమే కాక ఈ రోజున ప్రజల్లో అబాసు పాలైపోవడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఇద్దరికీ కూడా రాజకీయ సమాధి కట్టడం ఖాయం ప్రజలు అనేటువంటి ఒక భయం ఈ రోజున వెంటాడుతూ ఉంది. కాబట్టి ఈ కేసులో సాక్షులను సాక్ష్యాలను చెరిపేస్తే, భౌతికంగా లేకుండా చేస్తే కేసు దర్యాప్తు ముందుకు సాగదు, కేసు ఒక కొలిక్కి రాదు అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి మరి Bhumana Karunakar Reddy తానెక్కడ ఇరుక్కుంటానో, తానెక్కడ అరెస్ట్ అవుతానో అనే భయంతో ఆయనే ప్లాన్ చేసి సతీష్ కుమార్ హత్య చేయించారా? లేదు అంటే గనక ఇందాక చెప్పుకున్నట్లుగా రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధైపోతుంది, ఇక జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు ఉండదు, ప్రజలంతా కూడా ఈ పరకామణి చోరీలో వాస్తవాలు బయటకి వస్తే చీ కొడతారు, చీత్కరించుకుంటారు, రేపు పొద్దున్న కనీసం ప్రజాక్షేత్రంలో తిరిగేటువంటి అవకాశం కూడా ఉండదు అని భావించిన జగన్మోహన్ రెడ్డి మరి ఆయన ఐడియాతోటి భూమన కరుణాకర్ రెడ్డితో చెప్పి ఈ రకంగా హత్య చేయించారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఆ అనుమానాలు బలపడడానికి కూడా కారణం ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ అఫీషియల్ పేజ్ అందులో వేసినటువంటి ఒక పోస్ట్ని చూస్తే ఏదో తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్లుగా మరి ఏదైతే గనక సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తి మృతి చెంది ఆయన మృతదేహం లభ్యమై ఇక దానికి పైన ఒక కేసు కూడా నమోదు కాకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్టును చూస్తే నిజంగా ఇది అనుమానాస్పద మృతి కాదు, ఇది పక్కా ప్లాన్ తోటి జగన్మోహన్ రెడ్డే చేయించినటువంటి హత్య అనేటువంటి ఒక నిర్ధారణ కూడా అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ పోస్ట్ ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్లో వేసినటువంటి పోస్ట్ ఇది. ఆ పోస్ట్ లో కూడా ఏం పెడతారు? పరకామణి కేసులో కీలక వ్యక్తి సిఐ సతీష్ కుమార్ ఆత్మహత్య. ఆయన సిఐ కాదు, అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్. ఆ రోజున టీటీడీలో పనిచేశారు. ప్రస్తుతం గుంతకల్ రేంజ్ అక్కడ ఉన్నటువంటి రైల్వే జోన్లో జీఆర్పీగా అంటే జనరల్ రైల్వే పోలీస్గా ఆయన ఇప్పుడు అక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఆయన ఒక సిఐ అని చెప్పేసి అని ఆయన ఒక ఆత్మహత్య అని చెప్పి రాసుకొస్తారు. ఇదిగోండి, పరకామణి కేసులో కీలక వ్యక్తి సిఐ సతీష్ కుమార్ ఆత్మహత్య. ఆత్మహత్య అని ఎవరు చెప్పారు? ఆయన మృతదేహం ట్రాక్ పైన లభ్యమైంది, ఆయన ముఖం నిండా కూడా గాయాలున్నాయి. పోనీ రైలు ఏమైనా ఆయన మీద నుంచి వెళ్ళిపోయిందా అంటే మొత్తం శరీరం అంతా కూడా ముక్కలు ముక్కలు అయిపోతుంది కదా. కానీ అలాగేం లేదు, ఆయన శరీరం పైన గాయాలున్నాయి, ఆయన అనుమానాస్పద స్థితిలో అక్కడ మృతి చెంది ఆయన మృతదేహం లభ్యమైంది. కానీ దాన్ని ఆత్మహత్య అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ధారించేస్తుంది. వీళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో ఫారెన్సిక్ ల్యాబ్కి వెళ్ళిందో లేదంటే కనుక డెడ్ బాడీకి పోస్ట్ మార్టం వైసీపీ వాళ్ళే చేసినట్లుగా ఆత్మహత్య అని ఇంకా పోలీసులే నిర్ధారణకు రాలేదు, వాళ్ళు అనుమానాస్పద మృతి అని చెప్పి ఒక కేసు నమోదు చేసి ఇంకా దర్యాప్తు ప్రారంభిస్తా ఉన్నారు. ఇంతలోపే వైసీపీ ఆ వార్త బయటకి రాగానే వెంటనే వీళ్ళు పోస్ట్ చేశారు. మరి వీళ్ళకి ఎట్లా తెలిసింది? ఇంకొకటి చూద్దాం. కక్ష రాజకీయాలకు బలైపోయిన సిఐ సతీష్ కుమార్ అంటున్న సన్నిహితులు. మరి జగన్మోహన్ రెడ్డి చెవులో వెళ్ళి చెప్పారా, భూమన కరుణాకర్ రెడ్డి చెవులో వెళ్ళి చెప్పారా? ఆ సన్నిహితులు ఏది సతీష్ కుమార్ సన్నిహితులట వైసీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పారంట, ఇదిగో ఇదిగో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కక్ష రాజకీయాలతోటి మనోవేదన చెందినటువంటి సతీష్ కుమార్ ఇలా ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పేసి అని ఆయన సన్నిహితులు వెళ్ళి చెప్పారట. ప్రస్తుతం గుంతకల్ ఆర్ఐగా పనిచేస్తున్న సతీష్, Tadipatri రైల్వే ట్రాక్ పై సతీష్ మృతదేహం, పరకామణి చోరీలో రవికుమార్ ను పట్టుకున్న సతీష్, ఆ రోజు కేసు నమోదు చేసిన సిఐ సతీష్, తర్వాత లోక్ అదాలత్ ద్వారా కేసు పరిష్కారం. ఇక్కడే అసలు గుట్టుంది. ఇందాక చెప్పాను కదా, ఏదైతే పరకామణి చోరీలో నిందితుడుగా ఉన్నటువంటి రవికుమార్ ఉన్నాడో ఆ రవికుమార్ దొంగతనం చేస్తా ఉంటే సీసీటీవీలో చూసి పట్టుకున్నటువంటి అధికారి ఈ సతీష్ అనేటువంటి అధికారి. ఆ రోజున ఏదైతే కనుక విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నాడు, అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్గా. ఆ తర్వాత లోక్ అదాలత్ ద్వారా కేసు పరిష్కారం. పరిష్కారం ఎలా అయింది? దొంగని తీసుకొచ్చి విరాళం ఇప్పించామని చెప్పి దొరగా చూపించారు. ఆ దొంగ పైన కేసు పెట్టాలి, అతన్ని జైలుకు పంపాలి, అది కదా ఆ రోజున టీటీడీలో ఉన్నటువంటి అధికారుల తాలూకు బాధ్యత. అలా కాకుండా లోక్ అదాలత్కి తీసుకెళ్లి ఎందుకు రాజీ కుదిర్చారు? ఆ రాజీ కుదిర్చినప్పుడు సతీష్ కుమార్ మౌనంగా ఎందుకు ఉండిపోయాడు? అరే, ఈ రోజున ఎవరైనా ఒక వ్యక్తి తెలియని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏదైనా దొంగతనం చేసి వచ్చేశాడు, వాళ్ళు పోలీస్ కేసు పెడతారు, లేదా అతన్ని అక్కడే పట్టుకున్నారనుకోండి ఆ దొంగతనం చేసిన వాడిని, అతన్ని లాక్కెళ్లి పోలీసులకు అప్పచెప్తారు, కేసు పెట్టి అతన్ని లోపల వేయిస్తారు. ఎందుకంటే ఇంకోసారి ఇంకెవరి దగ్గర కూడా ఇలా దొంగతనం చేయకూడదు, ఇలాంటి తప్పు జరగకూడదు అని. కానీ లోక్ అదాలత్కి ఎందుకు తీసుకెళ్లారు? లోక్ అదాలత్లో కేసు రాజీ ఎందుకు చేసుకున్నారు? సతీష్ కుమార్ ఆ లోక్ అదాలత్లో రాజీ జరుగుతా ఉంటే ఎందుకు మౌనంగా ఉండిపోయాడు? ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి, దొంగని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నటువంటి వ్యక్తి సతీష్ కుమార్ మీద ఎవరు ఒత్తిడి తెచ్చారు? భూమన కరుణాకర్ రెడ్డి ఒత్తిడి తెచ్చాడా? ధర్మారెడ్డి తెచ్చాడా? జగన్మోహన్ రెడ్డి నేరుగా రంగంలోకి దిగి ఒత్తిడి చేశాడు ఆయన పైన? అందుకే సతీష్ కుమార్ ఆ రోజున మౌనంగా ఉండిపోయాడా? ఈ విషయాలన్నీ ఇప్పుడు బయటకు వస్తే భూమన కరుణాకర్ రెడ్డికి, ధర్మారెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి ముగ్గురికి కూడా ఉచ్చు బిగుస్తుంది అనేటువంటి ఒక భయం ఏర్పడి మరి సతీష్ కుమార్ ని హత్య చేసి ఆత్మహత్య అంటూ ప్రచారం చేస్తూ ప్రజల్ని నమ్మించాలని చూస్తా ఉన్నారా? ఈ అనుమానాలు ఎందుకు రావు? ఈ పోస్ట్ చూస్తే ఖచ్చితంగా ఈ అనుమానాలు వస్తాయి కదా. ఇంకా ఏం రాసుకొచ్చారు చూడండి. గడిచిన నాలుగు రోజులకు పైగా సిఐ సతీష్ కు విచారణ పేరిట హింసలు, టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి పేరు చెప్పాలంటూ వేధింపులు, ఒత్తిళ్లు, ఈ కేసును కరుణాకర్ రెడ్డి మెడకు చుట్టాలని పై స్థాయి నుండి ఆదేశాలు, పోలీసు ప్రధాన కార్యాలయం నుంచే ఫోన్లు, తాము ఎలాంటి తప్పిదానికి పాల్పడలేదని తేల్చి చెప్పిన సతీష్, పదే పదే వేధింపులతో తీవ్ర మనస్తాపానికి గురైన సతీష్. ఈ నేపథ్యంలో ఈ ఘటన జరిగి ఉంటుందన్న సన్నిహితులు. చూసారా ఎంత చక్కగా ఒక స్క్రిప్ట్ని ప్రిపేర్ చేసుకుంటారో. మరి ఈ స్క్రిప్ట్ని చూస్తే ఎక్కడ భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర అనేటువంటిది బయట పెడతాడో సతీష్ కుమార్ అనేటువంటి అధికారి అన్న భయంతో భూమన కరుణాకర్ రెడ్డే ప్లాన్ చేసి సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తిని హత్య చేయించాడు అని ఎందుకు అనుకోకూడదు? కూటమి ప్రభుత్వ వేధింపులట, పోలీసు హెడ్ క్వార్టర్స్ నుంచే, పోలీస్ ప్రధాన కార్యాలయం నుంచే సతీష్ కుమార్ కి ఫోన్లు వెళ్ళినాయంట. భూమన కరుణాకర్ రెడ్డి పేరు చెప్పు, భూమన కరుణాకర్ రెడ్డి పేరు చెప్పు అని చెప్పి ఆయన పైన ఒత్తిళ్లు తెస్తే ఆ ఒత్తిళ్లతోటి మనోవేదనకు గురైనటువంటి సతీష్ కుమార్ అనేటువంటి అధికారి మనస్తాపాన్ని చెంది ఈ రోజున ఆత్మహత్య చేసుకున్నాడంట. ఇంత కాక్ అండ్ బుల్ స్టోరీస్ బాగా చెప్తారు అసలు, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు ఈ స్క్రిప్ట్ అంతా కూడా. మరి ఇది చూస్తే ఎస్ భూమన కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసి సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తి భౌతికంగా లేకపోతే ఈ కేసు అనేటువంటిది ఇక ముందుకు సాగదు, ఇది ఒక కొలిక్కి రాదు అనే క్రిమినల్ మైండ్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ మైండ్ అందరికీ తెలుసు కదా. పరిటాల రవి గారి హత్య దగ్గర నుంచి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య దగ్గర నుంచి అందరూ చూస్తూనే ఉన్నారు కదా. అరే మాచర్లలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తోట చంద్రయ్య అనేటువంటి ఒక తెలుగుదేశం పార్టీ కరుడుగట్టిన కార్యకర్త ఆయన పీక కోసి, ఎందుకు జై జగన్ అనమంటే నేను చావనైనా చస్తాను కానీ జై జగన్ అనను, జై చంద్రబాబు అని అంటాను అని చెప్పి ఆ రోజున చంద్రయ్య చెప్పినందుకు ఆయన పీక కోసి చంపి ఆ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేస్తే దానిపైన కేసులు పెట్టలేదు, కనీసం ఎవరైతే హత్య చేశారో వాళ్ళని అరెస్టులు కూడా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి సౌమ్యుడు, జగన్మోహన్ రెడ్డి చాలా ఉత్తముడు, పత్తిత్తు, ఈ కబుర్లన్నీ వైసీపీ సోషల్ మీడియా చెప్పుకోవడానికే పనికొస్తాయి, ప్రజలెవరూ నమ్మే పరిస్థితులు లేవు. ఏ రోజునైతే గనక సొంత చిన్నాన్నని తానే హత్య చేయించి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఆ మరకను అంటించాలి అని చెప్పి చూశాడో జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం ఏమిటో రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తన అధికారం కోసం, తన రాజకీయ లబ్ధి కోసం ఇంట్లో వాళ్ళని కూడా చంపుకుంటాడు. అలాంటిది ఈ రోజున రాజకీయంగా సమాధైపోతాడు పరకామణి చోరీ కేసు గనక నిరూపణ అయితే, అందులో వీళ్ళ పాత్ర ఏమిటి అనేటువంటిది బయటపడితే ప్రజలే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా సమాధి కట్టడం ఖాయం. ఆ ప్రమాదాన్ని గుర్తించి ఈ కేసు ఒక కొలిక్కి రాకూడదు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డితో చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ హత్య చేయించాడు అని ఎందుకు అనుకోకూడదు? తొందరపడి ఒక కోయల ముందే కూయడం కాదు, గుమ్మడికాయల దొంగ అనగానే భుజాలు తడుముకుని వెళ్ళి వెంటనే వేయించేశారు. ఈ కేసు ఇంత కీలకమైనటువంటి దశలో ఉంది. ఇలాంటి కీలకమైనటువంటి దశలో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి మృతి చెందాడు అంటే మరి మిగతా వాళ్ళందరిలో కూడా ఒక భయం కలగదా? ఈ రోజున వాళ్ళ ప్రాణాలకి కూడా ఈ కేసులో ఇంకెవరెవరైతే కనుక ఇన్వాల్వ్మెంట్ ఉందో వాళ్ళందరి ప్రాణాలకి కూడా ముప్పు పొంచి ఉందని కాదా? వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం పొంచి ఉందని కాదా? జగన్మోహన్ రెడ్డితో సావాసం చేసినటువంటి వాళ్ళంతా కూడా అధికారులు కావచ్చు, తన అనుచరులు కావచ్చు, ఆ పార్టీ వాళ్ళు కావచ్చు, అయితే జైళ్ళకి పోతా ఉన్నారు, లేదంటే పైకి పోతా ఉన్నారు. ఈ కోవలోకి సతీష్ కుమార్ గారిని కూడా చేర్చేశారు. ఈ కేసులో అంత కీలకమైనటువంటి వ్యక్తి ఈ రోజున ఆయన అనుమానాస్పద మృతి చెందారు అంటే ఆయన అనుమానాస్పద స్థితిలో ఆయన మృతి జరిగింది, ఆయన మృతదేహం లభ్యమైంది అంటే దానిపైన వీళ్ళు పెట్టినటువంటి పోస్టు చూడండి, మృతదేహం లభ్యమైంది లేదా ఆయన మృతి చెందాడు అన్నటువంటి వార్త బయటకు వచ్చిన ఐదు నిమిషాల్లో ఈ పోస్ట్ పడిపోయింది. ఎలా తెలిసింది మీకు? మరి ఇవన్నీ చూస్తే అనుమానాలు బలపడవా? ఎస్, ఖచ్చితంగా ఈ పోస్ట్ చూస్తే సతీష్ కుమార్ ఏదైతే కనుక టీటీడీ పరకామణి చోరీ కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ది అనుమానాస్పద మృతి కాదు, జగన్మోహన్ రెడ్డి భూమన కరుణాకర్ రెడ్డి ప్లాన్ చేసి పక్కా ప్రణాళికాబద్ధంగా చేయించినటువంటి హత్యే అనేటువంటిది స్పష్టం చేస్తా ఉంది ఈ పోస్టు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.